Hi everyone, welcome to K M P chilli culture. నా వీడియో చూస్తున్న ప్రతి రైతన్నకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండిద్ది. నా వీడియోని షేర్ చేస్తుండండి, లైక్ చేస్తుండండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అయితే ఈరోజు మన వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మిరప రైతులకి చాలా గడ్డు కాలం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎండుమిరపకాయల రేటు చాలా వరకు పతనం అవుతుంది, రోజు రోజుకి పడి పడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ రేట్లకి మనం ఉన్న సిచ్యువేషన్కి ఒక ఎకరానికి వచ్చేటప్పటికి మూ మూడు లక్షల దాకా పెట్టుబడి అయ్యి ఉంది చాలా వరకు రైతులకి. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్కి మిరపకాయల రేటు పన్నెండు నుంచి పదిహేడు వేల లోపలే ఉంది. యాక్చువల్ అయితే ఇరవై వేలు పైన ఉంటే తప్ప మనకి కరెక్ట్గా ఉండదు. అయితే ఇప్పుడున్న మార్కెట్ రేట్ ఏంటంటే పన్నెండు నుంచి పదిహేడు వేలు దాకే ఉంది. దానివల్ల ఏంటంటే మనకి బడ్జెట్ పెరుగుతున్న కొద్దీ ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉండేది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మిరప చేనులో ఎర్ర ఎర్రనల్లి, నల్ల తామర వీటి ప్రభావం చాలా ఇంపాక్ట్గా పడుతుంది. అయితే వాటిని కంట్రోల్ చేయడానికి మనం మందులు స్ప్రే చేయడం మొదలు పెడితే బడ్జెట్ పెరిగిపోయిద్ది. అయితే వీటిని కంట్రోల్ చేయడానికి తక్కువ రేట్లో ఏ బడ్జెట్ ఉంది, ఏ మందులు కొడితే మనకు తక్కువ రేట్లో మనకి ఎర్ర ఎర్రనల్లి, నల్ల తామర నుంచి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే చాలామంది రైతులు ఏం చేస్తారంటే కొత్తగా వచ్చిన మందులనే ట్రై చేస్తుంటారు. ఎప్పుడు కూడా పెద్ద పెద్ద మందులు, పెద్ద కంపెనీల మందులు ఏవైతే ఎక్కువ ఇప్పుడు వస్తున్నాయో, కొత్తగా వస్తున్నాయో అవే పని చేస్తాయని చెప్పి కొడుతుంటారు. అవి ఒక ఎకరానికి వచ్చేటప్పటికి చాలా రేట్ అవుతాయి, మూడు వేలు నాలుగు వేలు అవుతుంటాయి ఒక ఎకరానికి వచ్చేటప్పటికి. దానివల్ల ఏంటంటే బడ్జెట్ పెరిగి మనకు నష్టాలు వచ్చే అవకాశం ఉండిద్ది. అయితే మనం ఈ వీడియోలో ఏం చేస్తాం చేస్తున్నామంటే, నేను ట్రై చేసిన అతి తక్కువ కాంబినేషన్, అతి తక్కువ రేట్లో వచ్చే కాంబినేషన్. దీనివల్ల ఏంటంటే నల్ల తామర కానీ ఎర్ర నల్లి కానీ పూర్తిగా క్లియర్ అయిపోయి పువ్వులో ఎక్కడా కూడా నల్ల తామర కనబడకుండా స్వైప్ అవుట్ అవ్వడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఆ కాంబినేషన్ ఏంటి అంటే ఎఫ్ఎంసి వారి రోగార్. ఇది ఎఫ్ఎంసి వారి రోగార్లో డైమిటేట్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్మేట్లో ఉండిద్ది. ఇది ఒక ఎకరానికి వచ్చేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్తో కలిపి మనం దీంతో బేర్ వారి జంప్, ఈ బేర్ వారి జంప్లో ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ ఉండిద్ది. ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసి స్ప్రే చేసినట్లయితే అది తక్కువ రేట్లో మనం ఈ తా నల్ల తామరని ఎర్ర నల్లిని పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఉండిద్ది. ఎందుకంటే నేను వాడాను కాబట్టి నేను చెప్తున్నాను. చాలామంది రైతులు ఏంటంటే ఏ రోగారు ఏముంది, చాలా పాత మందు, దానివల్ల తగ్గిద్దా లేదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉండిద్ది. రోగారు కానీ జంప్ కానీ ఎందుకు ఈ పాత మందులు కొత్త మందులు వచ్చినాయి కదా మార్కెట్లోకి, అవి స్ప్రే చేద్దాం, అవి స్ప్రే చేస్తే మనకి తొందరగా రిజల్ట్ వచ్చింది అని చెప్పి చాలామంది అంటారు. కానీ నేను ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేశాను, రోగారు జంప్ రెండు కాంబినేషన్ నేను స్ప్రే చేశాను కాబట్టి చెప్తున్నాను. మీరు రిజల్ట్ చూడొచ్చు, చూడండి.
ఒక పువ్వులో అయినా కానీ నల్ల తామర కనిపిస్తుంది ఏమో చూడండి. యాక్చువల్ అయితే ఈ పువ్వు మామూలుగా పువ్వు ఇలా ముడుచుకుంది అంటే దీంట్లో ఖచ్చితంగా నల్ల తామర ఎఫెక్ట్ కొట్టింది. అయితే ఇప్పుడు లోపల లేదు, చూడండి మీరే. చేను కూడా ఫ్రెష్గా ఆకులు విచ్చుకొని ఉంది, ఎక్కడ కూడా ఎర్రనల్లి ఎక్కడా కనిపించట్లేదు. ఫుల్గా బాగుంది చేను కూడా. ఎందుకంటే నేను స్ప్రే చేశాను కాబట్టి రైతన్నలకి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వీలైనంత వరకు ఇప్పుడు బడ్జెట్ పెరగకుండా తక్కువ రేట్లో ఏ మందు అయితే కాంబినేషన్ ఉందో అది స్ప్రే చేయడానికి ట్రై చేయండి. అంతేగాని మనకి తక్కువ ఎక్కువ రేటు మందులు కొడితే మనకి తొందరగా result వచ్చిద్దని చెప్పి మనం స్ప్రే చేసినట్లయితే మన బడ్జెట్ పెరిగిద్ది. ఇప్పుడున్న మార్కెట్ రేట్కి మనకి ఆ పాట రాకపోవచ్చు. అందుకని వీలైనంత వరకు తక్కువ రేట్లో మంచి కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోండి. నా వీడియోలో ప్రతిదీ కూడా నేను స్ప్రే చేసిన ప్రతి మంచి వీడియోలో కూడా నేను స్ప్రే చేసిన మందును మాత్రమే నేను వీడియోగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవి దాని result కూడా చెప్తుంటాను, ఎలా ఉంది ఏంటి అని. ఎందుకంటే నేను స్ప్రే చేసి అది బాగుంటే నేను వీడియో చేస్తాను, అంతేగాని ఎవరో చెప్పారని కానీ నేను ట్రై చేయను. ఎందుకంటే ఖచ్చితంగా నేను ట్రై చేయాలి దాన్ని. ట్రై చేసి చూడండి ఎలా ఉందో చేను కూడా, ఎక్కడ కూడా ఎర్ర నల్లి అనేది మీకు కనబడదు. ఎర్ర నల్లి కూడా మొత్తం స్వైప్ అవుట్ అయిపోయి నీట్గా క్లీన్ అవుతుంది, ఆకులు మొత్తం క్లీన్ అవుతున్నాయి. పూల్లో కూడా ఎక్కడ కూడా నల్ల తామర అనేది కనబడకుండా నీట్గా ఉన్నాయి, మొత్తం నీట్గా క్లీన్ అవుతున్నాయి. అందుకని రైతన్నలు ఏం చేస్తారంటే ఖచ్చితంగా తక్కువ రేట్లో ఏదైతే కాంబినేషన్ ఉందో ఆ కాంబినేషన్ ట్రై చేయండి. ఓల్డ్ అయినా పర్లేదు, ఎందుకంటే చాలామంది రైతులు ఏం చేస్తారంటే కొత్తగా వచ్చిన మందులు ట్రై చేయాలి, దానివల్ల ఎక్కువగా ఇంపాక్ట్ ఉండిద్ది అని చెప్పి భ్రమపడుతుంటారు. వీలైనంత వరకు తక్కువ రేట్లో వచ్చే మందులు పాతవైనా పర్లేదు, ఈ రోఆర్ కానీ నవక్రాన్ కానీ ఆర్తిన్ కానీ వీటి ట్రై చేసినట్లయితే మీకు తక్కువ రేట్లో వాటి కాంబినేషన్ బాగుండిద్ది. కాంబినేషన్గా ట్రై చేయండి. అప్పుడే మనకి రైతన్నలకి పెట్టుబడి ఎక్కువ కాకుండా మనకి లాభ లాభాలు రాకపోయినా కానీ కష్ట నష్టాలు రాకుండా ఉంటాయి. ఇప్పుడున్న రేటుకి లాభాలనే మాట తక్కువ అనుకోవచ్చు, కానీ నష్టాలు రాకుండా అయితే మనం బయటపడవచ్చు. అందుకని రైతన్నలు ఖచ్చితంగా తక్కువ వచ్చే కాంబినేషన్లో ట్రై చేస్తూ ఉండండి. అయితే మీరు ఖచ్చితంగా ఈ రోఆరు జంప్ రెండు స్ప్రే చేసినట్లయితే result బాగుండిద్ది. ఎవరైనా కానీ result స్ప్రే చేసినట్లయితే నాకు వాళ్ళు కామెంట్ చేసి బాగుంటే కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది ఏందని చెప్పి. ఎందుకంటే నేను స్ప్రే చేశాను కాబట్టి నా చేను పరిస్థితి బాగుంది, దాని result అనేది బాగుంది, అందుకని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అందుకని స్ప్రే చేయండి అని చెప్పి రైతన్నలు ఖచ్చితంగా ఈ రోఆరు జంప్ని స్ప్రే చేసినట్లయితే మీ కాంబినేషన్ కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఖచ్చితంగా మీరు నల్ల తామర ఎర్రనల్లి ఖచ్చితంగా తగ్గడం మీరు చూస్తారు ఖచ్చితంగా. అందుకని చెప్పి ఖచ్చితంగా ఈ రెండు కాంబినేషన్ ట్రై చేస్తూ ఉండండి. ఇట్లాంటి కాంబినేషన్లు తెలుసుకుంటూ ఉండడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఈ వీడియోకి ప్రతి రైతులకి షేర్ చేస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ ఈ వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. ఎందుకంటే ఒక youtube ఛానల్ ఖచ్చితంగా డెవలప్ అవ్వాలంటే రైతన్నలు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you everyone, keep support me.